హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ రోజు అయితే మేము ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాము, ఎందుకంటే సినిమాకి పోతున్నాం కాబట్టి. చాలా రోజుల తర్వాత మేము మస్తు అరుదుగా పోతాం సినిమాలకి. సినిమాలకు పోయేంత టైం అసలు కేటాయించామన్నమాట. ఎందుకంటే డబ్బుల కన్నా టైమే బాగా విలువైనదని నమ్ముతా ఉంటాం. ఎప్పటికీ బిజీ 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 బిజీగా ఉంటా ఉంటాం అనమాట. మా కన్నయ్య అయితే ఇప్పుడు సెకండ్ టైం సినిమాకి పోవడం అనమాట. తన ఊహ తెలిసినప్పటికి ఇప్పటికి విరూపాక్ష మూవీ చూసిండు అనమాట. కన్నయ్యకి ఊహ తెలిసినాక ఫస్ట్ సినిమా విరూపాక్ష, తర్వాత ఇక మళ్ళీ ఇప్పుడే ఆ
మూడు మూడు నేను మూడు నేను మూడు
మిల్కీ జీవితంలో అయితే మూడు సినిమాలు చూసింది.
కాదా?
ఆహా ఆహా ఫస్ట్ మూవీ
ఆ, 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 విరూపాక్ష ఒకటి, ఇంకొకటి ఇప్పుడు
ఆహాలందన. ఓహో, ఇది మూడో సినిమా నీది అట్లా అనమాట. ఎక్కువ సినిమాలకు పోవడానికి అట్లా ఇంట్రెస్ట్ చూపించాం అనమాట. మా అరవై ఐదు ఇంచుల టీవీనే మేము సినిమా థియేటర్ లాగా భావించి ఓటీటీలో సినిమా రిలీజ్ అయినప్పుడే రిలీజ్ అయినట్టుగా ఫీల్ అయ్యి అప్పుడే సినిమాలు చూస్తూ ఉంటాం అనమాట. ఇంకా అయితే సినిమాకి పోవాలి అని అనుకున్నప్పుడు పిల్లల స్కూలు, ఆ సండే రోజు వీలు కాకపోవడం అట్లాంటి.
వీడియో ఎందుకు ఇవ్వరాగా పని పని లేటు లేటు అన్నారు కదా మమ్మల్ని తీసుకొచ్చి.
అయితే కన్నయ్యకి వామిటింగ్స్ అయినాయని మేడం ఫోన్ చేసింది అనమాట. చిన్నగా వామిటింగ్ సెన్సేషన్ ఉందట. అట్లా తప్పించినట్టుంటుంది, అట్లే సినిమా ప్లాన్ చేసినట్టుంటుంది. వీళ్ళ టైమింగ్స్ ఇంకా బాగా టైమింగ్స్ అట్లా మ్యాచ్ అవుతలేవని చెప్పి సినిమా పోవాలనేసి ఫాస్ట్ ఫాస్ట్ బయలుదేరుతాను. ఇప్పుడు కూడా సినిమా టైం అవుతుంది, అందుకనే టెన్షన్ టెన్షన్ ఉన్నాం అనమాట. మరి సంక్రాంతికి వస్తున్నాం, సినిమా బాగుందట, కామెడీ ఆ సినిమా సంక్రాంతి తర్వాత ఎప్పుడో ఒకసారి అట్లా సరదా సరదాగా పోయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి పోతా ఉన్నాము.
సంక్రాంతి తర్వాత పోతాను, సంక్రాంతికి వస్తున్నాం సినిమా, సంక్రాంతి తర్వాత పోతాను.
అయితే మేము మామూలుగా ఎక్కువ సినిమాలకు ఎందుకు పోవాలి అని అనుకోమంటే ఆ ఆ మూడు గంటల సేపు టైం ఎందుకు వేస్ట్ చేసుడు అని అనుకుంటాం అనమాట. ఇప్పుడైతే టైం ఎట్లాగో కొంచెం మేనేజ్ అవుతలేదు అనమాట. వేలుకి దెబ్బ తాకించుకున్నాను నేను, కారు డిక్కీలో పడి నా వేలుకి కొంచెం కట్ అయింది. దాంతోనే ఎడిటింగ్ ఏం చేస్తలేదు అనమాట. ఫోన్ కూడా ఇట్లా పట్టుకొని ఐఫోన్తో ఎడిటింగ్ చేస్తుంటా కదా, ఐఫోన్ ఎడిటింగ్ కూడా చేస్తలేదు. ఈ సమయాన్ని కొంచెం అట్లా సరదాగా టైం స్పెండ్ చేసినట్టుంటుంది అని చెప్పేసి సంక్రాంతికి వస్తున్నా. మళ్ళీ ఇట్లా సినిమాకి పోతేనే సంతోషం అని కూడా మేము అనుకోమన్నమాట. మా ఇంటి ముంగటున్న పచ్చిగడ్డి పిచ్చిగడ్డిలో కూర్చొని ఇదే పార్క్ అని ఆస్వాదిస్తూ ఉంటాము. మళ్ళీ మార్నింగ్ లేవగానే ఆ మంచి ఆ పక్షుల సౌండ్లు అవంతా చేసి ఏ మనం అరకు పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడనే మన అరకు, మా పల్లెటూరే మా అరకు అన్నట్టుగా ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండడానికి. అంటే ఆ అబ్బా ఓ సినిమా లేదు, షికార్ లేదు జీవితంలో అని అట్లా అనుకుంటారు కదా, అదే ఉండాల్సిన అవసరం లేదు, అదే ఆనందమే కాదు. మనం మన లైఫ్లో ఎంత ఆనందంగా ఉంటానో, మనకి ఏదైతే డైలీ రొటీన్ ఉంటుందో అదే ఆనందం, అదే ఆనందంగా ఫీల్ అవుతాం అన్నట్టు. అందుకని ఎక్కువ సినిమాలకి ఇంపార్టెన్స్ ఏమన్నమాట. ఇక మా ఆయనకైతే ఎక్కువ ఏ సినిమాలు ఇంట్రెస్ట్ అంటే బాగా డిషుమ్ డిషుమ్ ధూమ్ ధామ్ ఏ ఏ ఏ డిషుమ్ అని ఫైటింగ్స్
ఇప్పుడు ఎక్కువ
ఫైటింగ్లు ఎక్కువ ఫైటింగ్లు ఉన్న సినిమాలు చూస్తుంటా.
ఉండాలి బాగా సినిమాలు అంటే బాగా ఇష్టము. కన్నయ్యకి నీకు కన్నయ్య నీకు ఫైటింగ్ సినిమాలు ఇష్టమా? ఏ సినిమాలు ఇష్టం?
నాకేదే కాళ్ళకి తన్నుడు, ఆ కాళ్ళతోని అది గుద్దుడు, వెనకాల గుద్దుడు, ముందు కొట్టుడు.
ఓ కరాటే, ఆ కరాటే సినిమాలు ఇష్టము నీకు?
నాకు ఏసెల్ అంటే కొన్ని బొమ్మలు ఉంటాయి, అవి కూడా సినిమాలే, అవి రిలీజ్ అయినాయి కొత్తవి అవి. అలాంటి
ఎలేసానా ఎలేసానా నాకు పేరు కూడా సరిగ్గా తెలియదు.
ఆల్సా
ఏల్సానా నాకు
ఆల్సా
ఆల్సానా
ఆల్సన్ అంట ఏదనట
ఇంకొకటి హర్రర్ మూవీస్ అట్లా ఇష్టం.
ఆల్సానట. హర్రర్ మూవీస్ కూడా ఇష్టమైన. భయపడకుండా బయట ఉచ్చవేయడానికి కూడా భయపడుతుంది, హర్రర్ మూవీస్ అంటే ఇష్టం అట. నేను బయటకు వచ్చి నిలబడాలి, నిలబడితేనే పోతారు వీళ్ళు. మళ్ళీ హర్రర్.
ఇంకా
కానీ మా సినిమా చూసినప్పుడు అక్కడ దయ్యం ఉంటుంది, ఇక్కడ దయ్యం ఉంటుంది అనిపిస్తుంది.
నీ కళ్ళల్లో ఏముంటుందా?
మరి అది ఎందుకు చూడాలి మరి అవన్నీ సినిమాలు? అవన్నీ సినిమాలు నాకైతే అన్ని సినిమాలు ఇష్టమే. అంటే ఆ మూడు గంటల సేపు సరదా సరదాగా ఉంటుంది కదా.
మమ్మీకి ఎక్కువ
ఇక పాలి పాలి ఇక ముచ్చట పెడతాంటే ముచ్చట వచ్చినాక సినిమా గురించి మాట్లాడి దాని తర్వాత చూద్దాం.
అవునవును, మరి సినిమా జమ్మికుంటుందో మరి టికెట్ రేట్లు కూడా ఎట్లుంటాయో చూడాలి. మేము ఇది వరకు పోయినప్పుడు అయితే కన్నయ్యకి టికెట్ లేదు, ఇప్పుడైతే టికెట్ తీసుకుంటా ఉన్నాం నలుగురికి. మాకు అసలు సినిమా టైమింగ్స్ కూడా తెలియదు. టూకే అనుకొని వస్తే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చినాం, కాకపోతే టూ థర్టీ కట. ఇదైతే జమ్మికుంటలో ఉన్న అన్నపూర్ణ థియేటర్. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చోవడమే. టికెట్స్ తీసుకున్నాడు, వన్ ఫిఫ్టీ రూపీస్ అట టికెట్.
టూ హండ్రెడ్ ఇద్దరికి టూ హండ్రెడ్
ఇదివరకు ఎంత ఉండే బాబా మనం సినిమా పోయినప్పుడు, విరూపాక్ష పోయినప్పుడు గుర్తులేదు, హండ్రెడ్ ఉండవచ్చు, లేకపోతే మారలే కావచ్చు నాకు తెలిసి.
గుర్తులేదు.
ఇప్పుడు వన్ ఫిఫ్టీనా నలుగురికి, అంటే సిక్స్ హండ్రెడ్.
హండ్రెడ్ అంటే హండ్రెడ్ ఉండొచ్చు అప్పుడు.
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ అయింది ఇప్పుడు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం.
అంటే ఫోర్ హండ్రెడ్ అప్పుడు తీసుకున్నాం బాబు.
అక్క బుక్ది పెన్ను దొరికి
కన్నయ్య అయితే ఏ మమ్మీ నడువు ఇక టైం అవుతుంది నడువు అన్నాడు.
మొత్తం అయిపోయింది.
వామిటింగ్ గీమిటింగ్ అన్నీ మర్చిపోయింది కదరా.
కాదు, అవి అవి కురుకురే వచ్చినావు కదా, అవి నుంచి ఇంకా వస్తుంది.
ఓహో, కుర్కురే చూసి వస్తలేదట బాబు వామిటింగ్.
నేను కూర్చోబెడుతున్నా.
మీ వీడియోస్కి మనవాడు పెద్ద పిచ్చి ఫ్యాన్.
అయ్యో thank you thank you.
ఓ thank you.
నేను చూసి అవాక్ అయింది ఒకసారి.
హాయ్ చెప్పండి. హాయ్. ఇంకా ఇక్కడ ఒక ఫ్యామిలీ అనిపించింది, మన వీడియోస్ ఎప్పటికి చూస్తుంటారట.
దూరం కూర్చుంటే అక్కడ
హైట్ సరిపోలేనట్టుంది కదా.
కొంచెం పెద్దయ్యరా, నీకు కొంచెం పెద్దయ్యరా.
మేము సినిమా టైం అయిపోయినాక వచ్చినాము. ఓ పది నిమిషం, నువ్వు కొంచెం పెద్ద అయినావు. సినిమా పది నిమిషాలు అయిపోయినాక వస్తాం కావచ్చు అని అనుకున్నాం, కాకపోతే సినిమా ఇంకా వాడక ముందే వచ్చి వెయిట్ చేస్తున్నాం. మా ఆయన టైం ఉన్నదని క్యాండీ క్రష్ ఆడుతాడు. ఇది వరకు కూడా ఏదైనా సినిమాకి పోతే చాలు పాటలు వస్తే క్యాండీ క్రష్ ఆడుడు, టైం పాస్ కాకపోతే చాలు క్యాండీ క్రష్ ఆడుడు అలవాటు.
పార్ట్ ఎన్ని పా ఎన్నో పార్ట్
ఇప్పుడు ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క లెవెల్ ఉన్నావా?
లెవెల్ అవును.
ఓ దేవుడు, ఓపిక కావాలి కానీ కానీ లెవెల్ల వరకు రావాలంటే తలకాయన వస్తుంది నాకైతే.
నేను నేనైతే హండ్రెడ్ లెవెలే.
బాగా ఛాలెంజింగ్గా తీసుకుంటాడు కాబట్టి అన్ని గేమ్స్ ముందుకు వెళ్ళాలనుకుంటాడు.
థౌజండ్ థౌజండ్ లెవెల్
నువ్వు అక్కడ దాకా పోవు, నీకు అంత ఓపిక కూడా ఉండదు. కానీ మళ్ళీ గేమ్లో ఓడిపోతా అంటే కూడా ఓడిపోతానని ఎడతాడు కావచ్చు.
పోతా, థౌజండ్కి థౌజండ్ పోతా,
అవును
ఇదివరకు విరూపాక్ష మూవీ థియేటర్లో కూర్చొని సినిమా దిక్కు చూసుకుంటే కూడా సినిమాకి పోదామని అడుగుడు.
చెస్లో కలుపుతా.
ఎందుకంటే కన్నయ్యకి సినిమా అంటే ఏషియన్ మాల్లో ఉన్న గేమ్స్ అని అనుకున్నాడు అప్పుడు.
కాదు, సినిమా
అవును.
గేమ్స్
సినిమాకు పది నిమిషాలు లేట్ అయింది, అందుకే పోయినాం. అటు ఇటు పోయి సినిమాలకి వెళ్ళినాం. అప్పుడు గెలిచి చేసిండు.
మమ్మీకి ఏంటి గోడరా?
గోడలే అవన్నీ.
రింగ్ రింగ్ లేదు అడిగా కూడా.
గోడలకి ఫ్యాన్ కట్టుడు కాదురా, అవి ఏసీలు కదా.
ఫ్యాన్ కట్టిల్లాగో ఫ్యాన్ ఆగో
ఓ గా
ఏ కాదు ఫ్యాను.
ఆహా, ఫ్యాను ఉడకపోయకుండా.
ఫ్యాన్లు కూడా ఉన్నాయి, వాడు కరెక్టే అంటాడు.
మేము సినిమా చూసి వచ్చేసినాము. కన్నయ్య అయితే పోతా అంటేనే స్నాక్స్ కనబడ్డాయి అనమాట. మమ్మీ వాళ్ళు ఫ్రీగా ఇస్తారా స్నాక్స్ అని అడుగుతా ఉన్నాడు. ఎప్పుడు ఇంటర్వెల్ అవుతుంది, ఎప్పుడు ఇంటర్వెల్ అవుతుంది నన్ను ఒక వంద సార్లు అడగవచ్చు. కన్నయ్యకి మాత్రం బోరు కొట్టింది, కట్టేసినట్టు అయింది.
అసలు ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఎప్పుడు కోకులు తాగరు. అక్కడ వెనక ఏదో కోకా కోలా ఇచ్చిళ్ళు, అది ఇట్లా పోసిచ్చే కోకా కోలా.
కాకపోతే డబుల్ రేట్లు ఉంటాయి, అది మనకు తెలిసిన విషయమే కదా. కాకపోతే ఈ అంటే మేము మేమిద్దరం ఉన్నప్పుడైతే ఫుల్ పోయేది. పిల్లలు వచ్చిన తర్వాతనే కొంచెం ఈ సినిమాలకు షికార్లకు ఎటైనా ట్రావెల్ వెళ్ళడానికైనా బాగా ఆలోచిస్తూ ఉంటాం కదా పిల్లలతోని. వీళ్ళకి సౌండ్ ఎఫెక్ట్ అవుతుందని వీళ్ళు చిన్నప్పుడు కట్ చేసేసినాము సినిమాలు ఏదన్నా ఉంటే కదా.
సినిమాలకి బాగా దూరంగా ఫస్ట్ ఇది ఒకటి చెప్పాలనుకున్నా, సినిమాకి పోయినాం కదా, అంత ఆ అట్మాస్ఫియర్ అంతా డిఫరెంట్గా ఉన్నది. అంటే
అయితే వీళ్ళకి ఒకటి అలవాటు, ఓటీటీలో సినిమా చూస్తే ఏమంటే సాంగ్ రాగానే కథం ఫాస్ట్ ఫార్వర్డ్లో మొత్తం సాంగ్ తీసేసేస్తారు.
దాన్ని ఫాస్ట్
మళ్ళీ ఊకి అంటే మూ ఆ రెండు మూడు గంటలు కదలకుండా ఒకటే దగ్గర కూర్చుని అంటే వీళ్ళ ముగ్గురు బసం అసలు కానే కాదు.
కొంచెం పోజ్ పెడతాం, అటు ఇటు తిరిగేస్తాం, ఆగండి అంటాం కదా.
అటు ఇటు తిరిగేస్తారు, ఇది తింటారు అది తింటారు, వాళ్ళు మొత్తం ఇక ఆ సినిమా చూసి ఆ ఓటీటీ సినిమా చూసినంతసేపు పాప్కార్న్ అని అదని ఇదని.
ఇప్పుడు దీనిలో అయితే బా దీనిలో అయితే బాత్రూమ్ ఆపుకోవాలి.
కాకపోతే నాకు మాత్రం రెస్ట్ దొరికింది బాబా. మీరు మీరు సినిమా చూస్తా అంటే నేను పాప్కార్న్ తీసుకొచ్చుడు ఏదో ఒకటి, నీకు నాకు వంట వీళ్ళు మళ్ళీ సినిమా అయిపోకుండా వీళ్ళకి ఆకలి అవుతుందని నేను వంట రూమ్లో కిటికీల నుంచి తొంగి తొంగి చూస్తున్నాను మా అరవై ఐదు ఇంచుల టీవీని అవన్నీ చేసేదాన్ని. నాకు మాత్రం ఆ మూడు గంటల రెస్ట్ దొరికింది. అంటే నాకు వేలు దెబ్బ తాకుండా నాకు మంచి ఏమంటారు ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు మా ఆయననే తినిపిమని అన్నట్టు, ఎందుకంటే కారం అసలు తగలనిస్తలేదు. ఎన్ని రోజులకి ఈ దెబ్బ తగ్గుతుందో అసలు అర్థమవుతలేదు అనమాట. ఇక వంట కూడా చేయమని అడుగుదాం అనుకుంటాను కానీ కావాలంటే బయట నుంచి తెస్తాడు, కానీ వంట రూమ్లోకి పోయే సాహసం మాత్రం అసలు చేయడు మా ఆయన.
కాయగూరలు తెచ్చినాం బొచ్చడి, ఇక వంట ఎట్లా చేసేది తప్పది.
అవును, ఇగో ఈరోజు ఎట్లాగో మంగళవారం అని చెప్పేసి
అది కూడా బండి మీద.
మంగళవారం అంగడి జమ్మిగుంటలో మంగళవారం అంగడి ఉంటుంది మాకు జమ్మిగుంటలో, అందుకని చెప్పి అక్కడనే
ఉత్తర ఉత్తర రోజు ముప్పై రూపాయల అరకిలో వస్తే ఈ రోజు మాత్రం కిలో వస్తాయి అన్నట్టు. ఏదన్నా అరవై రూపాయలకు దొరికేది ముప్పై రూపాయలకి దొరుకుతాయి. అట్లా మస్తు తక్కువ రేట్లో ఎక్కువ కూరగాయలు తీసుకురావచ్చు అని చెప్పేసి మంగళవారం రోజు అటు సైడ్ పోతే చాలు ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. మా కన్నయ్యకి మాత్రం కట్టేసినట్టు అయింది. సినిమా మాత్రం నాకైతే నచ్చింది, మస్తు కామెడీ ఉంది, ఫుల్ నవ్వుకున్నాం.
నాకు కూడా కట్టేసినట్టే, అంటే నాకు కూడా కట్టేసినట్టే అయింది. అమ్మో అనిపించింది ఫోటోతోనే. అంటే చాలా రోజుల తర్వాత మూడు సంవత్సరాలు అయింది, రెండు మూడు సంవత్సరాలు అయిందా మళ్ళీ?
అవును, విరూపాక్ష మూవీ అది ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చిందో మాకు సరిగా గుర్తులేదు, రెండు మూడు సంవత్సరాలు అవుతున్నట్టుంది.
రెండు సంవత్సరాలు అయింది కావచ్చు.
విరూపాక్ష పోయినాము. అప్పుడు కన్నయ్య మాకైతే ఇంకా గుర్తుంది. అప్పుడేమో గేమ్స్ ఉంటాయి కావచ్చు అదే సినిమా అనుకున్నాడు. చూస్తున్న స్క్రీన్ సినిమా కన్నా ఆ గేమ్స్ ఉంటుంది అదే సినిమా అనుకున్నాడు. అప్పుడు సినిమా పోవాలి సినిమా పోవాలంటే ఏ ఇప్పుడేమో ఎప్పుడు ఇంటర్వెల్ అవుతుందా ఎప్పుడు ఇంటర్వెల్ అవుతుందా ఎప్పుడు అవన్నీ స్నాక్స్ అవన్నీ తింటామా అన్నది. కానీ ఇక మస్తు సేపు నిలబడే చూస్తాడు ఆ సినిమాని. వెనుక వెనుకున్న వాళ్ళు ఏమంటారో అని నాకు మస్తు భయం అయింది. అంతకు
తక్కువ మంది ఉండడం వల్ల, అంటే తక్కువ మందే ఉన్నారు,
ఉన్నారు థియేటర్ అంటే చాలా రోజులు అవుతుంది కదా సినిమా వచ్చి. కాకపోతే సరదా సరదాగా మస్తు కామెడీగా మంచిగా అనిపించింది.
మంచి అనిపించింది సినిమా, మంచి అనిపించింది.
నీకు ఎట్లా అనిపించింది మిల్కీ?
మంచిగా అనిపించింది.
అంటే మా మిల్కమ్మ సినిమా కన్నా స్నాక్స్ ఎక్కువ ఎంజాయ్ చేసింది.
అవును.
అన్ని
అవును, అక్కడ ఫుడ్ బాగుంది.
ఏ ఫుడ్ బాగుందా?
ఫుడ్ బాగుంది.
ఆ చిప్స్ ఇంటికాడ అయితే తినవు.
బాగా డాడీ బయట నుంచి తెచ్చే స్నాక్స్ కన్నా బాగున్నాయారా?
అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి.
అవి బాగున్నాయి బాగున్నాయా? కానీ నీకు కదా దా మహాన్ బాగుంది, నీది పెద్ద స్టోరీ. మస్తు సేపు నా మీద కూర్చున్నారు సతాయించండి. చెప్పురా సినిమా ఎట్లా?
అందరికన్నా కుక్కల మంచిగానే ఉంది
అందుకని కుక్కకోల మంచిగా ఉన్నదట, సినిమా మంచి లేదన్నా అని
సినిమా, మంచిగానే ఉంది. అయినేమో నడుము పట్టింది ఆ వాళ్ళు అంటాడు.
అంటానా? నవ్వొచ్చిందా మరి? సినిమా అయితే అట్లా ఎంజాయ్ చేసారు అనమాట.
ఉట్టిగానే నవ్వుతాడు వీడు.
అయితే మేము ఎక్కువ సినిమాకు వెళ్ళకపోవడానికి కారణం ఒకటే ఒకటి, అంటే బాగా టైంని బాగా వాల్యుబుల్ అనుకుంటా ఉంటాం అనమాట. ఒక రోజులో మా జీవితం ముందుకెళ్ళడానికి మేము ఏం ఏం చేసినాము అని చూసుకుంటూ ఉంటాం. ఈరోజు ఏం చేసినాం, ఈరోజు ఏమైనా చేసినామా లేదా అన్నట్టుగా అట్లా చూసుకుంటూ ఉంటాం. అందుకని ఎప్పుడు సినిమాలకు వెళ్ళాలి అని అనుకో. కొందరు అయితే వారానికి ఒక సినిమా, పదిహేను రోజులకు ఒకసారి సినిమా అట్లుంటుంది కదా. మా అయితే సంవత్సరాల తరబడి ఉంటుంది. చూడండి ఇట్లా పెళ్లి తర్వాత అంటే పిల్లల తర్వాత వేల మీద లెక్క పెట్టుకున్నాడు సినిమాలు చూసినాము థియేటర్కి పోయి.
అంటే ఇంటికాడ చూస్తాం, ఇంటికాడ అంటే ఓసారి సగమే చూస్తాం ఇంటికాడ, అది కూడా టైం ఉండదు.
ఇంటికాడ ఓటీటీలో చూస్తాం వీలైనట్టు మా పనిని బట్టి, మా పని వీలు బట్టి. ఆ రోజు సగం సినిమా చూసినాం కదా, ఆ సినిమా ఏమైంది, ఆ థ్రిల్లింగ్ని కూడా వదిలిపెడతాం కావాలంటే, ఆ సస్పెన్స్ కూడా వదిలిపెడతా ఉంటాము.
అవును,
అది అంటే
అది ఎందుకంటే ఎడిటింగ్ చేసుకుంటా, ఎడిటింగ్ చేసుకుంటా, అన్ని పనులు చేసుకుంటా చూసుకుంటా.
ఓదికి ఎక్స్పోర్ట్ ఉండాలన్నట్టు ఓ దిక్కు, అంటే అక్కడ టైం వేస్ట్ కావద్దు.
అవును.
ఎక్స్పోర్ట్లు అప్లోడ్లు అది అయితే అంటే ఆహా పని చేస్తూ కూడా మేము ఎంజాయ్ చేస్తున్నాం అనే సాటిస్ఫాక్షన్లు ఉంటా ఉంటాం అనమాట.
ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వచ్చినా, చిన్న మామ పెద్ద మామ వాళ్ళు, ఇంకా చెల్లె వాళ్ళు ఎవరు వచ్చినా, అంటే ఇట్లా అందరూ ఎవరైనా వస్తే మళ్ళీ ఖాళీగా ఉంటాం. మళ్ళీ అందరు అందరితో సరదాగా మాట్లాడుకుంటా అట్లా ఎంజాయ్ ఎంజాయ్ లాగా సరదాగా ఉంటా.
అట్లా సరదా సరదా ఎంజాయ్మెంట్, పనంతా పక్కకు పెట్టి ఫ్యామిలీ టైం కేటాయిస్తూ ఉంటాము. ఇంకా ఈ సినిమాకి వెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటే అజయ్ అజయ్ అనమాట, బాగుందని చెప్పిండు. అట్లనే పిన్ని బాబాయ్కి సినిమాకు పోండి నేను టికెట్ బుక్ చేస్తాను ఒకటే అడుగుడట. మరి మాకు అన్నయ్య పెద్ద అయినా ఇంకా టికెట్ బుక్ చేస్తాడు, ఏ పోండి ఆ సినిమా నేను చూసి వచ్చినా మీరు ఓండి మమ్మీ డాడీ అంటాడు కావచ్చు మనల్ని. అదే అజయ్ అయితే బుక్ చేసి మమ్మీ డాడీ సినిమా బాగుంది పోండి అని చెప్పిండట. అట్లా సినిమా బాగుందని చెప్తే ఇంకా ఇట్లా మేము వెళ్ళడం జరిగింది. మంచిగా అనిపించింది. ఆ రెండు మూడు గంటలు వీళ్ళకి కట్టేసినట్టు అయింది. ఒక లెవెల్ పెరిగినట్టున్నాడు క్యాండీ క్రష్లో, ఎందుకంటే సాంగ్ రాగానే మా ఆయన మళ్ళీ క్యాండీ క్రష్ ఓపెన్ చేసి మళ్ళీ నిద్ర వచ్చిందట మంచిగా.
మూడు నాలుగు నాలుగు లెవెల్ దాటినా.
నాలుగు లెవెల్ అంటే నువ్వు సినిమా చూసినావు బాబు ఇక అంటే చెవులు చూసినాయి అన్నట్టు, చెవులు చూసినాయి, క్యాండీ క్రష్ ముందుకు పోయింది.
ఏ లేదు, కొంచెం ఆడినా మంచి అనిపించింది.
ఇదండి మా సరదా సరదా సినిమా ముచ్చట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you, bye bye.